ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎన్నికల వేడి పెంచారు. ఇంతకుముందు సిద్ధం సభల ద్వారా కార్యకర్తలకు దిశానిర్దేశం చేసిన జగన్ ఇప్పుడు మేమంతా సిద్ధం అంటూ బస్సు యాత్ర ప్రారంభించారు. ఇడుపులపాయలో దివంగత మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఘాట్ వద్ద నివాళులు అర్పించి తల్లి విజయమ్మ ఆశీస్సులు తీసుకొని యాత్ర ప్రారంభించారు. ప్రొద్దుటూరులో అశేషంగా హాజరైన ప్రజలను ఉద్దేశించి సునిశితంగా మాట్లాడారు. ఈ ఐదేళ్ల పాలనలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను సూక్ష్మంగా వివరించారు. ఎక్కడా లంచాలకు చోటు లేకుండా పథకాలు అందించామని చెప్పారు. రాష్ట్రంలో ఈ పథకాలు, అభివృద్ధి మళ్లీ కొనసాగాలంటే తమ ప్రభుత్వం మళ్లీ గెలవాల్సిన అవసరం ఉందని ప్రజలకు గుర్తు చేశారు. టీడీపీ, దాని అనుకూల మీడియా ప్రభుత్వం మీద ఎలా దుష్ప్రచారం చేస్తున్నది అని ఆయన ప్రజలకు వివరించారు. తమ ప్రభుత్వం కేవలం సంక్షేమ పథకాలే కాకుండా ఎన్నో అభివృద్ధి పనులు అంటే ఆసుపత్రులు, పాఠశాలల అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు వంటి వాటిని వివరించారు. పొత్తుల కోసం చంద్రబాబు ఎన్నో పాట్లు పడి ఢిల్లీ వెళ్లి కాళ్లు పట్టుకుని మరీ పొత్తును సాధించారని ఎగతాళి చేశారు. ఎన్నికల కోసం చంద్రబాబు మేనిఫెస్టోను తీసుకువస్తారని, ఎన్నికలు ముగిశాక దాన్ని ప్రజలకు కనిపించకుండా దాచేస్తారని ప్రజలకు గుర్తు చేశారు. రాజకీయం కోసం కుటుంబాల్లో చిచ్చులు పెడతారని అంటూనే వివేకానందరెడ్డి జీవించి ఉన్నప్పుడు విలన్గా చూపించి ఆయన మరణించాక ఆయన కుటుంబానికి మద్దతు తెలుపుతున్నారని, ఆనాడు ఎన్టీ రామారావును సైతం ఇలాగే దుర్మార్గుడని చెప్పి పదవి నుంచి దించేసి ఇప్పుడు ఆయన దేవుడు అంటూ విగ్రహాలు పెడుతున్నారని, ఇదంతా అవకాశవాదానికి పరాకాష్ట అని ఎద్దేవా చేశారు. విశాఖపట్టణంలో పట్టుబడిన డ్రగ్స్ కూడా టీడీపీ నాయకులకు, పురంధేశ్వరి కుటుంబానికి సంబంధం ఉన్నవాళ్లదేనని జగన్ ఆరోపించారు. ప్రజలకు తన పాలనా అవసరాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేస్తూ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. తన సభ ద్వారా మొత్తంగా పార్టీ క్యాడర్తో పాటు ప్రజల్లో జగన్ ఉత్సాహాన్ని రేకెత్తించారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.